D seven news ప్రేక్షకులకు నమస్కారం. darshi వైసిపి కార్యాలయంలో ఈ రోజు ఉదయం విలేకరుల సమావేశం జరిగింది.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాల జగన్ పాలనలో రాష్ట్రంలోని పేదలు, బడుగు, బలహీన వర్గాల ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని, మళ్లీ ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే సంక్షేమం, అభివృద్ధి జరుగుతుందని, ప్రశాంతంగా ఉన్న దర్శిని నర్సరావుపేట వచ్చి దాడులు చేస్తున్నారని, వారిపై కేసులు కూడా ఉన్నాయని, అలాంటి వారిని శిక్షించాలని darshi నియోజకవర్గం ప్రజలందరూ మీ ఓటు ఫ్యాను గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సిడబ్ల్యూ స్కీమ్స్ కొత్తగా ఏర్పాటు చేశాము. ఎన్నో విధాలుగా అన్ని అంగన్వాడీ సెంటర్లు కానీ, అదేవిధంగా ప్రతి స్కూల్స్ గతంలో రాని కూడా అన్ని స్కూల్స్ డెవలప్ చేశాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో నేను తిరిగి అన్ని గ్రామాలు తిరగడం వల్ల ముఖ్యంగా కురిచేడు దొనకొండ కొంచెం వాటర్ సమస్య ఉంది. మన జగన్మోహన్ గారు బస్సు యాత్రకు వచ్చినప్పుడు మేము చాలా క్లియర్గా ఉన్నాము. అన్న, ఈ రెండు ప్రాంతాలకి కొంచెం వాటర్ సమస్య ఉంది అంటే జగన్మోహన్ గారు ఒకటే చెప్పారు, ఎలక్షన్ అయిపోయిన వెంటనే నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఊరికి సురక్షిత నీళ్ళు ఇస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రతి చెరువు కూడా డెవలప్మెంట్ చేసి అవసరమైన లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ప్రతి చెరువు నింపేసి గ్రౌండ్ వాటర్ పెంచడం కోసం, రైతుల కోసం ఉపయోగపడటం కోసం చేస్తాను. అదేవిధంగా జగన్ వచ్చిన తర్వాత మొన్న వెలుగొండ రెండో టనల్ కూడా ఓపెన్ చేశారు. రేపు వర్షం వస్తే ఆ రెండో టనల్ నుంచి కూడా మా దొనకొండకు వాటర్ వచ్చేస్తాయి కాబట్టి దొనకొండ సస్యశ్యామలం అయిపోతుంది. అదేవిధంగా ఇండస్ట్రీస్ కూడా డెవలప్ చేస్తామని చెప్పి కూడా చెప్తాం. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఈ ప్రాంతంలో ఎక్కడ ఉద్యోగాలు అవసరమైన కూడా మాకు తెలిసిన కంపెనీస్తో, IT కంపెనీస్తో కూడా మా ఎఫర్ట్స్ పెట్టి అందరికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ, ముఖ్యంగా యువతులందరికీ ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్, మహిళలందరికీ మహిళా భవన్స్, అటు అందరినీ అందరినీ సమన్యాయం చూసుకుని ప్రతి కులాన్ని సమన్యాయంగా చూసుకుంటూ darshi నియోజకవర్గానికి రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎలా ఉంది, ఇరవై నాలుగు తర్వాత ఎలా ఉంటుందని ఒక ఆదర్శ కాన్స్టిట్యున్సీగా తయారు చేస్తామని మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ, ముఖ్యంగా darshi మున్సిపాలిటీలో నూట ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఆర్ఎస్ శంకుస్థాపన చేశాము. ఒక సంవత్సరం సంవత్సరాల్లో ఇంటింటి కుళాయి కూడా ఇస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. అదేవిధంగా నాన్నగారి పేరు మీద ముగిలిగుంట చెరువు తాలూరు మండలంలో శివరాంపురంలో ఆల్రెడీ నాన్నగారి పేరు మీద జగన్మోహన్ గారు పెట్టడం వర్క్ స్టార్ట్ అయింది. తొందరలో అది కూడా వర్క్ కంప్లీట్ చేస్తామని హామీ ఇస్తూ, ఏ ఊర్లో అయినా ఎక్కడైనా మంచినీటి సమస్య కానీ, సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ లైన్స్ కానీ అన్ని ఇంప్రూవ్మెంట్స్ ప్రతి గ్రామం ఆదర్శ గ్రామంగా తయారు చేసి కాన్స్టిట్యున్సీని రూపురేఖలు మారుస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ, ఈ గ్రామంలో ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా మొట్టమొదటి నుంచి కూడా darshi కాన్స్టిట్యున్సీ చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇప్పుడు వచ్చిన క్యాండిడేట్లు నర్సరావుపేట నుంచి వచ్చి యలమంచిలి యలమందల ఊరి నుంచి యలమందల ఊరి నుంచి వచ్చి చాలా సుమారు నూట యాభై మంది ఈ ప్రాంతానికి వచ్చేసి ఎంతో మంది ఈ ప్రాంతాన్ని ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా కడియాల రమేష్ గారు ఒక ఆయన వచ్చినాడు. ఆ ఊరి నుంచి సుమారు నూట యాభై మంది తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని భయప్రాంతం చేయడం కోసం వచ్చి చేస్తున్నారు. ఆయన మీద సుమారుగా నాలుగు కేసులు ఉన్నాయి, ఇంకా అరెస్ట్ కూడా పెండింగ్ లేదు. త్రీ not seven కేసులు ఉన్నాయి. అయ్యా దయచేసి గమనించాలి. దర్శి మొట్టమొదటి నుంచి కూడా చాలా పీస్ఫుల్గా ఎలక్షన్ చేసేది. బయట నుంచి వచ్చి మా ప్రాంతంలో భయభ్రాంతులు చేయొద్దు, పీస్ఫుల్గా ఎలక్షన్ చేయడం కోసం అందరూ సహకరించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి నేర చరిత్ర దయచేసి దూరంగా పెట్టి ఎలక్షన్ సజావుగా సాగాలని చెప్పేసి పోలీసు వారిని కూడా కోరుకుంటున్నాను. నేను పోలీసు వారిని కూడా దృష్టికి తీసుకొచ్చేసి అటువంటి రౌడీ యాక్టివిటీ చాలా చక్కగా పనిచేస్తుంది. మిగిలిన స్టేట్లు కూడా ఆదర్శంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్ని అన్ని చోట్ల వాలంటీర్లు పెట్టాలని చూసుకున్నారు. కాబట్టి జగన్మోహన్ గారు ఒక విజన్ నాయకుడు. ఈ రాష్ట్రానికి మొత్తం జగన్ వచ్చిన తర్వాత అది సంక్షేమం అటు అభివృద్ధిగా రెండు కాలంలా ఉండేసి మొత్తం డెవలప్ చేస్తాడు. సంక్షేమం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్. అదేవిధంగా డెవలప్మెంట్ ఈ ప్రాంతంలో మనకు మార్కాపురం మెడికల్ కాలేజ్ వచ్చింది, అదేవిధంగా ఒక పోర్టు వచ్చేసింది, రామాయపట్నం పోర్టు వచ్చింది. అన్ని విధాలుగా ఈ స్టేట్ మొత్తం డెవలప్ అవుతా ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ముఖ్యంగా ఈ దర్శి కాన్స్టిట్యున్సీలో మొట్ట మొట్టమొదటి నుంచి కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి కానీ నాన్నగారు ఎమ్మెల్యే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నవరత్నాల ప్రదాత వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో, నాన్నగారు బూచేపల్లి సుబ్బారావు గారి దీవెనలతో, వైఎస్ రాజశేఖర గారి దీవెనలతో, దర్శి ప్రజల ఆశీస్సులతో మరొకసారి దర్శిలో పోటీ చేయడం నిజంగా సంతోషంగా ఉంది. నా ఎలక్షన్ ప్రచారంలో మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ గారు నా పేరు అనౌన్స్ చేసిన కాడి నుంచి కూడా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా ఊరు మొత్తం ఏకమై జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, ఈ రాష్ట్రానికి పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు. ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులా ఉండి ప్రతి పథకాన్ని కూడా పేదవాళ్ళకి అందించడం కోసం ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా పేదవాళ్ళకు సహాయం చేసాము తప్ప ఇంక వేరే ఆలోచన లేదు. కాబట్టి కరోనా లాంటి విపత్తుల్లో కూడా పేదవాళ్ళకు సహాయం చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కొనియాడటం, ఈ రాష్ట్రంలో ప్రజల కష్టాలు తెలుస్తున్నాడు. ప్రతి ఇంటికి ఓదార్పు యాత్రలు కానీ అన్ని విధాలుగా పాదయాత్రలు కానీ ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి ప్రజలు ఒకసారి నమ్మితే ఆయన ఇచ్చిన పథకాలన్నీ అందుతున్నాయి. కాబట్టి ఆ రోజు రాజశేఖర్ గారిని ఏ విధంగా కొలుచుకున్నారు, జగన్మోహన్ గారిని అదే విధంగా కొలుచుకొని ఈ రాష్ట్రానికి పేద ప్రజల కోసం ముందు నాయకుడు అవసరం. ఇటువంటి నాయకుల్లో మన రాష్ట్రానికి ఉంటే రాష్ట్రం మొత్తం డెవలప్ అయిందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ గారిని గుర్తుపెట్టుకొని చూసుకుంటూ ఈ దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ని ఆదరించాలి. జగన్మోహన్ గారిని గెలిపిస్తే సీఎం చేసుకోవాలనుకుంటే దర్శిలో సీఎం గెలిపిస్తే తప్ప జగన్మోహన్ గారు. ఇంకా పల్లెల్లో దళిత వాళ్ళు కానీ, బీసీ కాలనీలు కానీ, ముఖ్యంగా రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా విపరీతమైన స్పందన. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు చేసిన మేలు ఎప్పుడూ మర్చిపోలేము. ఒకసారి పోయినసారి ఎలక్షన్లో మేనిఫెస్టేషన్లో ఇచ్చిన పథకాలని అమలు చేశాము. మళ్ళా ఈ ప్రచారంలో మేనిఫెస్టో మేనిఫెస్టేషన్లో ఇచ్చేసిన అన్ని పథకాలు అమలు పరిచారు కాబట్టి జగన్మోహన్ గారి మీద మాట మీద నమ్మకం ఉంది. ఆయన మళ్ళీ కొత్త పథకాలు ఇచ్చిన కూడా నవరత్నాలు ప్లస్ కూడా అందరికి సేవ చేసి అందరికి పనిచేస్తారు కాబట్టి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ అవసరం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కొనియాడటం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో చాలా హామీలు ఇచ్చారు. సుమారు ఆరు వందల పైన హామీలు ఇచ్చి ఈ హామీలేవి నెరవేర్చకుండా మళ్ళా ఎలక్షన్ వచ్చాయని చెప్పేసి మూడు పార్టీలు ఏకమై అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు మోడీ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ గారిని ఎదిరించలేక, అతని ప్రజాబలాన్ని చూ చూసి ఓర్వలేక మూడు పార్టీలు లేకపోయినా కూడా అయ్యా మేము జగన్మోహన్ గారు ఓటేస్తాము, వైఎస్ జగన్మోహన్ నాయకత్వం రాష్ట్రానికి అవసరం ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతున్నారంటే నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ స్టేట్ మొత్తంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు మేము కైవసం చేసుకుంటాము. ఎందుకంటే పేదవారికి ప్రతి పథకం అందింది. గత ప్రభుత్వాల పేదవారి పథకాలు అందలా వాళ్ళు ఎవరో వాళ్ళ దళారీ వ్యవస్థ ద్వారా కానీ కొంతమంది నాయకులు, కొంతమంది కార్యకర్తలు జోబులు నింపుకున్నారు. జగన్ వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి ప్రతి రూపాయి కూడా జగన్ ఇచ్చిన రూపాయి పేదవాళ్ళకి అందింది కాబట్టి ఇక్కడ ఉండడానికి అవసరం చెప్తున్నారు. గతంలో ఎన్ఆర్జీసీ ఫండ్స్ మొత్తం కూడా చెట్టు నీరు పథకాల ద్వారా పెట్టేసి వాళ్ళ కార్యకర్తలు జోబులు నింపుకున్నారు. కానీ జగన్ వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఎక్కడ పోయినా సచివాలయం కానీ, ఆర్బీకే కానీ, పాల కేంద్రాలు కానీ, డిజిటల్ లైబ్రరీస్ కానీ ఇంత డెవలప్మెంట్ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా రైతులు కూడా ఆర్బీకే దగ్గర పోయేసి వాళ్ళకి కావాల్సిన రైతులకు కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, అన్ని ఫెసిలిటీస్ ఎక్కడ మండలాఫీసులు తిరగాల్సిన అవసరం లేదు. ప్రతి వాలంటీర్ దగ్గరికి పోయేసి అన్ని బెనిఫిట్స్ ఇస్తున్నారు. పెన్షన్లు కానీ ఇంకా.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.